Edit option గురించి ఈ వీడియో. CPGET edit option నార్మల్గా మనకి సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెంటీన్త్ నుంచి ట్వంటీ వరకు ఎడిట్ ఆప్షన్ ఉంది సిపిగెట్. అది కరెక్షన్ కరెక్షన్ చేసుకోవచ్చు మనం. ఎవరైతే సబ్మిట్ చేసిరో ఏదైనా మిస్టేక్ చేస్తే ఎడిట్ చేసుకోవచ్చు. బట్ కొన్ని కొన్ని ఫీల్డ్స్ మాత్రం ఎడిట్ చేసుకోరాదు అని మనకి నోట్లో మెన్షన్ చేసిర్రు. అది చూద్దాం ఒకసారి, మరి అవి ఎట్లా ఎడిట్ చేసుకోవాలని. ఇక్కడ చూడండి, యాష్ అని ఇచ్చింది కదా. సో యాష్ అని ఉన్న యాష్ అని ఉన్న fields, these fields cannot be edited by the candidate. ఓకేనా? యాష్ ఫీల్డ్స్ అది ఏదైతే ఉందో చూపిస్తాయి ఈ వీడియోలోనే, అవి ఎడిట్ చేసుకోరాదు, అంటే క్యాండిడేట్ ఎడిట్ చేసుకోరాదు. But written request can be made through cpget T G cpget twenty twenty five. ఇక్కడ మెయిల్ ఉంది చూడండి, మెయిల్ ఉంది మెయిల్ ఉంది ఆ మెయిల్కి మెయిల్ పెట్టాలి. మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే ఎడిట్ ఆప్షన్ సెవెంటీన్త్కి ఉంది, బట్ మెయిల్ అయితే పెట్టండి. టీజీ సిపిగెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మెయిల్ పెట్టండి. మీరు అప్లికేషన్ చేసిన ప్రింట్అవుట్ మెయిల్లో అటాచ్ చేయాలి. మిస్టేక్ ఏదైంది దానికి సంబంధించిన డాక్యుమెంట్, పేరు మిస్టేక్ అయితే tenth memo, hall ticket number mistake అయితే హాల్ టికెట్, ఏది మిస్టేక్ అయిందో దానికి సంబంధించిన రిలవెంట్ డాక్యుమెంట్ అటాచ్ చేసి మీ సిపిగెట్ అప్లికేషన్ ప్రింట్అవుట్ అటాచ్ చేసి మెయిల్లో రాయాలి, ఇట్లా మిస్టేక్ అయింది ఎడిట్ చేయండి అని. మీరు సిపిగెట్ అప్లికేషన్లో ఏ మెయిల్ అయితే పెట్టిరో ఆ మెయిల్ తోటే మీరు ఫోన్లో మెయిల్ పెట్టాలి. ఓకేనా? So C T G cpget twenty twenty five at the rate Gmail dot కామ్కి mail పెడితే వాళ్ళు ఎడిట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, remaining fields can be edited by the candidate during the permitted period. అంటే ఎడిట్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు రిమైనింగ్ అన్నీ ఎడిట్ చేసుకోవచ్చు, కొన్ని ఎడిట్ చేసుకోరాదు అని ఇచ్చారు. మరి అది ఏందో చూద్దాం ఒకసారి. ఇక్కడ యాష్ ఉంది కదా, యాష్ అనే గుర్తున్నాయి, ఎడిట్ చేసుకోరాదు అని ఇచ్చారు. సో యాష్ గుర్తు దేని దేనికి ఉన్నాయి చూ ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే CPGET exam paper for entrance టెస్ట్కి యాష్ మార్క్ ఇచ్చారు. అంటే ఎంట్రన్స్ టెస్ట్ నార్మల్గా మొన్న మెయిల్ పెడితేనేమో ఎడిట్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. నేను స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను అది ఒకవేళ నాకు దొరికితే. అది మన సబ్స్క్రైబర్ ఒకరు మెయిల్ పెడితే అది సిపిగెట్ ఎడిట్ ఆప్షన్ వచ్చినప్పుడు మీరు సబ్జెక్ట్ ఎడిట్ చేసుకోండి అని వాళ్ళు రిప్లై ఇచ్చారు. బట్ ఇక్కడనేమో యాష్ మార్క్ ఉంది దీనికి. ఎంట్రన్స్ టెస్ట్ అంటే మనకి సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ ఎడిట్ చేసుకోనికి లేదు అని ఉంది యాష్. సో ఎవరైనా సబ్జెక్ట్ ఎడిట్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీరు ఫస్ట్ అయితే మెయిల్ పెట్టండి, CPGET T G cpget twenty twenty five at the rate Gmail dot కామ్కి mail పెట్టండి. సెవెంటీన్త్ రోజు సబ్జెక్ట్ అనేది ఎడిట్ చేసుకోవస్తుందా రాదా అని కన్ఫర్మేషన్ వస్తుంది. Next qualifying examination. So qualifying examination అంటే డిగ్రీనా ఇంటర్ అని పెడతాం కదా, సో అది డిగ్రీ అని పెట్టి మనం అప్లై చేసుకుంటాం. సో నెక్స్ట్ అది అది కూడా ఎడిట్ చేసుకోరాదు. Qualifying exam hall ticket number, hall ticket number కూడా యాష్ మార్క్ ఉంది. సో ఇది ఎడిట్ చేసుకోరాదు అన్నట్టు. హాల్ టికెట్ నెంబర్ కూడా ఎడిట్ ఆప్షన్ వస్తే ఎడిట్ చేసుకోరాదు. ఎట్లా ఎడిట్ చేసుకోవాలన్నా అంటే మెయిల్ పెట్టాలి. ఇక మెయిల్ పెడితే వాళ్ళు సిపిగెట్ వాళ్ళు ఎడిట్ చేస్తారు. మనం ఎడిట్ ఆప్షన్ వచ్చినప్పుడు లాగిన్ అయ్యి ఎడిట్ చేసుకోనికి రాదు అన్నట్టు. సో ఇది సో ఇక్కడ చూడండి క్యాండిడేట్ నేమ్. సో మీ నేమ్ కూడా యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో ఉండాలి. ఎస్ఎస్సి మెమో ప్రకారం మీ పేరు అనేది ఉండాలి. సో అది కూడా ఎడిట్ చేసుకోరాదు మీ పేరు. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ కూడా యాష్ మార్క్ ఉంది. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎడిట్ చేసుకోరాదు. And category category B C S C S T అవి కూడా ఎడిట్ చేసుకోరాదు. సో ఇవన్నీ ఎడిట్ చేసుకోరాదు ఎడిట్ ఆప్షన్ వచ్చినప్పుడు, అంటే సెవెంటీన్త్ నుంచి ట్వంటీ వరకు. కానీ మిస్టేక్ ఒకవేళ ఈ మిస్టేక్స్ ఎవరైనా చేస్తే మాత్రం మీరు మెయిల్ పెట్టాలి. సిపిగెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మెయిల్ పెడితే వాళ్ళు పర్సనల్గా ఎడిట్ చేస్తారు మీ డాక్యుమెంట్స్ చెక్ చేసి.
సో మొబైల్ నెంబర్కి కూడా యాష్ మార్క్ పెట్టిర్రు. సో మొబైల్ నెంబర్ మనం నార్మల్గా దాంతో ఏం పని ఉండదు, మొబైల్ నెంబర్ తోటి మనకి ఏం ఇన్ఫర్మేషన్ ఏం రాదు. సో మీరు అడ్మిషన్ అయిన తర్వాత మీరు మొబైల్ నెంబర్ కాలేజ్ వాళ్ళకి మీ కొత్త నెంబర్ ఏదైనా ఇస్తే అయిపోతుంది. మొబైల్ నెంబర్ మిస్టేక్స్ చేస్తే కూడా ఎడిట్ చేసుకోనికి లేదు. సో ఇది అన్నట్టు మెయిన్గా. నెక్స్ట్ ఇంకేమన్నా ఉన్నాయా అని చూద్దాం. అన్నీ ఎడిట్ చేసుకోవస్తుంది, బట్ ఈ యాష్ మార్క్ పెట్టినా ఎడిట్ చేసుకోరాదు. Person with disability, person with bench mark disability P H, దీనికి కూడా యాష్ మార్క్ ఉంది, ఇది కూడా ఎడిట్ చేసుకోనికి రాదు అన్నట్టు. సో అంతే. Category, date of birth, candidate name, hall ticket number, cpget exam papers for entrance test. So ఇవి ఎడిట్ చేసుకోవడానికి రాదు అని ఇచ్చారు, కానీ చూడాలి మరి ఈ ఎడిట్ ఆప్షన్ వచ్చిన తర్వాత ఈ సబ్జెక్ట్ ఎడిట్ చేసుకో వస్తుందా అంటే చేసుకోరాదా అనేది చూడాలి, మరి అది ఏం చెప్తుంది అనేది. సో ఇక్కడ చూసుకుంటే మరి క్యాండిడేట్ అని ఉంది కదా, dear candidate, subjects can be corrected by you at the time of correction dates. అది జూలై సెవెంటీన్త్ నుంచి జూలై ట్వంటీ వరకు అని ఇచ్చిర్రు. మరి ఇది ఇది చూడాలి. అందులోనేమో యాష్ మార్క్ ఉంది, ఎడిట్ చేసుకోరాదు అని. మెయిల్ పెడితేనేమో మన one of the subscribers mail పెడితేనేమో రిప్లైనేమో ఇట్లా వచ్చింది, subjects can be corrected by you at the time of correction dates అని. సో ఇది జూలై టెన్త్కి మెయిల్ పెట్టిన అన్నట్టు. సో చూద్దాం మరి ఏమవుతుంది అనేది. అది డేట్స్ వచ్చేంత వరకు క్లారిటీ వస్తుంది. కరెక్షన్ డేట్స్ అనేవి జూలై సెవెంటీన్త్కి వస్తాయి, అవి ఎడిట్ ఆప్షన్ జూలై సెవెంటీన్త్ వరకు ఈవినింగ్ వరకు మనకు మ్యాక్సిమం ఓపెన్ అవుతుంది ఎడిట్ చేసుకోనికి. సో చూడాలి ఒకసారి, అది వచ్చిన తర్వాత తెలుస్తుంది. మీరైతే సబ్జెక్ట్స్ చేంజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు, ఎడిట్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీరు ఏం చేస్తారంటే మీరు మెయిల్ పెట్టండి, టీజీసీపీ గెట్కి మెయిల్ పెట్టండి. ఇప్పుడు నేను ఎంఏ ఇంగ్లీష్ అప్లై చేసిన ఆల్రెడీ, కానీ నాకు ఎంఏ పొలిటికల్ సైన్స్ కావాలి. సో ఎంఏ పొలిటికల్ సైన్స్ కావాలి అని మెయిల్ పెట్టండి, వాళ్ళు రెస్పాండ్ అయితే అవుతారు కావచ్చు. సో లేదంటే ఎక్స్ట్రా డబ్బులు కట్టి అడిషనల్ ఫీ పేమెంట్ కట్టి మీరు కొత్త సబ్జెక్ట్ యాడ్ చేసుకోవాలి, ఓకేనా. సో అది అన్నట్టు ఉంటా మరి, మేబీ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఎడిట్ ఆప్షన్ రోజు మళ్ళీ వీడియో చేస్తా ఈ టాపిక్స్ గురించి. యాజ్ ఆఫ్ now so అంతే ఇక. Signing off, this is your campus student.